Hi friends, welcome to our channel. యమునని పిలుస్తూ ఉంటుంది పద్మాక్షి. ఏంటి యమున, అసలు నా కూతురి పెళ్ళని నీకేమైనా ఆలోచన ఉందా లేదా? ఎవరికన్నా కబురు పెడుతున్నావా? పెళ్ళికి అందరినీ పిలుస్తున్నావా లేదా అని కోపంగా అడుగుతూ ఉంటుంది. పిలుస్తున్నాను వదిన, నేను అందరికీ ఫోన్లు చేసి పెళ్లి గురించి అంతా చెబుతున్నాను, తప్పకుండా రమ్మని కూడా చెప్తున్నాను అని అనటంతో ఇంతలో అక్కడికి సహస్ర వస్తుంది. ఏంటి సహస్ర అలా ఉన్నావు అని పద్మాక్షి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏంటి అసలు పెళ్ళికి ఇంత ఆర్భాటాలు ఏమీ అవసరం లేదు, నా పెళ్ళికి ఇంతమంది ఏమీ రానవసరం లేదు, ఒక నలుగురు వచ్చినా చాలు, రిజిస్టర్ మ్యారేజ్ చేసినా లేకపోతే గుడిలో చేసినా నాకు ఓకే. మీరు పెళ్ళికి ఏ ఆర్భాటాలు లేకుండా కూల్గా తొందరగా పెళ్లి జరిపించేస్తే నాకు బావకి నాకు అదే చాలు, ఇవన్నీ హడావిడి మొత్తం వద్దు అని చెబుతూ ఉంటుంది. అదేంటి అలా అంటున్నావు, నువ్వు పెళ్లి గురించి ఎంత ఆలోచించాలి, అలాంటిది ఇంత సింపుల్గా చేసేద్దామంటావేంటి, నువ్వు దేనికో కంగారు పడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది పద్మాక్షి. ఇకప్పుడు సహస్ర దూరంగా ఉన్న లక్ష్మిని చూసి ఆలోచిస్తూ ఉంటుంది. లక్ష్మికి విహారీ ప్రపోజ్ చేసింది. అప్పుడు ఫంక్షన్లో తన మెడలో పెట్టిన డైమండ్ నెక్లెస్ గురించి కాళ్ళ మీద మోకాళ్ళ మీద నిలబడి మరీ విహారీ లక్ష్మికి ప్రపోజ్ చేసింది, తాళి కట్టింది. మొత్తం కూడా గుర్తు తెచ్చుకుంటూ బాధపడుతూ ఉంటుంది. వీళ్ళిద్దరికీ ఆల్రెడీ పెళ్ళైపోయింది, ఆ విషయం మీ అందరికీ తెలిస్తే ఇలా ఉండదు, ఇక ఏం జరుగుతుందో ఏంటో. కాబట్టి తొందరగా బావ నా వాడైపోవాలి, అది జరిగితే నాకు పెళ్ళి చాలు, వేరే ఎవ్వరు ఏమీ నాకు అవసరం లేదు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడవేంటి అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఏం మాట్లాడమ్మా, నువ్వు ముందు నా పెళ్ళి జరిపించు చాలు, నాకు ఎవరు అవసరం లేదు, నేను బావ ఉంటే నాకు చాలు అని చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడు యమున అందరూ కూడా సహస్ర కంగారుని చూసి ఆలోచిస్తూ ఉంటారు. నువ్వేం కంగారు పడకు, ఈసారి నీ పెళ్ళి ఖచ్చితంగా జరుగుతుందని పద్మాక్షి మాట ఇస్తూ ఉంటుంది. ఇక అటు విహారీ, ఇటు సహస్ర, లక్ష్మి వీళ్ళ జీవితం ఎటువైపు నడుస్తుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.